Nellore జిల్లా రాపూరు మండలంలో సామాజిక పింఛన్లు పంపిణీని డి ఆర్ డి ఎ పి డి నాగ నాగరాజ్ కుమార్ పరిశీలించారు. పట్టణంలోని పలు ప్రాంతాల్లో ఆమె పింఛన్ల పంపిణీని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె లబ్ధిదారులను పెన్షన్ నెల నెలా ఇంటి వద్ద ఇస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎటువంటి అవినీతి లేకుండా గౌరవప్రదంగా ఇంటి వద్దకే సచివాలయ సిబ్బంది వెళ్లి స్టేషన్ను అందిస్తున్నారని తెలిపారు. పెన్షన్ను అందిస్తున్నారని, జిల్లాలో ఈ నెలలో మూడు లక్షల ఆరు వేల మందికి నూట ముప్పై రెండు కోట్ల రూపాయలు అందిస్తున్నామని తెలిపారు. వికలాంగులకు ఆరు వేలు, పూర్తిగా మంచానికి పరిమితమైన వారికి పదిహేను వేలు, మిగిలిన వారికి నాలుగు వేల రూపాయలు అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు ఏపీఎం రాధ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వ్యాప్తంగా అదే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది ఒకటో తేదీ. ఈ డిస్ట్రిబ్యూషన్లో భాగంగా మనం రాపూర్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ ఎలా ఉంది అనేది పరిశీలించడం కోసం, దానిలో భాగంగా కొన్ని పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఇంటి దగ్గర పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుందా లేదా అన్నది పరిశీలించడం, దాంతోపాటు ఎలాంటి అవినీతి లేకుండా డబ్బులు మర్యాదపూర్వకంగా సిబ్బంది లబ్ధిదారులకు ఇస్తున్నారా లేదా అన్నది గమనించడం జరిగిన కోసం వచ్చాము. దానిలో భాగంగా మనము చాలా హౌసెస్కి కూడా వెళ్ళటము, డోర్ టు డోర్ డిస్ట్రిబ్యూషన్ ఎలా జరుగుతుంది అన్నది కూడా పరిశీలించడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా మనం నూట ముప్పై రెండు కోట్ల రూపాయల నగదును ఈరోజు మూడు లక్షల ఆరు వేల మంది లబ్ధిదారులకు సచివాలయ గ్రామ సచివాలయ సిబ్బంది ద్వారా అందించడం జరుగుతుంది. దీన్ని ఎంపీడీఓలు, తర్వాత ఇంకా ఫంక్షనరీస్, విలేజ్ వార్డు సచివాలయ ఫంక్షనరీస్, డిఎల్డిఓస్, ఇంకా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ కూడా పర్యవేక్షించడం జరుగుతుంది. ఎలాంటి అవినీతి ఏమీ లేకుండా పారదర్శకంగా డిస్ట్రిబ్యూషన్ జరిగే విధంగా సాయంత్రానికి మనకి జిల్లాలో మూడు లక్షల ఆరు వేల పెన్షన్లు ఉంటే కనీసం మూడు లక్షల పెన్షన్లు డిస్ట్రిబ్యూట్ చేసే విధంగా ఎన్ష్యూర్ చేసుకుంటూ పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతూ ఉంది. వివిధ రకాల కేటగిరీస్ పెన్షన్స్ అన్నీ కూడా ఉన్నాయి. దీనిలో అన్ని కేటగిరీస్ పెన్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా స్పౌస్ మరణించినట్లయితే, భర్త లేక భార్య మరణించినట్లయితే ఆ ఇంట్లో ఉండేటటువంటి వాళ్ళకి వెంటనే భార్యకి కానీ భర్తకి కానీ వెంటనే పెన్షన్ వచ్చే విధంగా కూడా మన గవర్నమెంట్ డిసిషన్ తీసుకుంది. దాని ప్రకారం స్పౌస్ పెన్షన్స్ కూడా వెంటనే మంజూరు చేయటం, వాళ్ళకు కూడా వెంటనే డిస్ట్రిబ్యూట్ చేయటం ఇదంతా కూడా జరుగుతుంది. ఇంకా డిజేబుల్డ్ పెన్షన్స్, ఇంకా బెడ్ రిడన్ కేసులు పెన్షన్స్, ఇట్లా కేటగిరీల వారీగా ఉన్నటువంటి పెన్షన్స్ అన్నీ కూడా సక్రమంగా పంపిణీ చేయడం జరుగుతుంది. రాపూర్ మండలంలో ఉన్నటువంటి ఈ వెలుగు కార్యాలయం ద్వారా నిర్వహించేటటువంటి కార్యకలాపాలన్నిటి మీద కూడా ఎంక్వైరీ నిర్వహించడం జరిగింది. ఆ ఎంక్వైరీలో భాగంగానే మనము ఫండ్స్ దుర్వినియోగాన్ని కొంతవరకు గుర్తించడం జరిగింది. దాని మేరకు ముందుగా వాళ్ళ వివరణ తీసుకోవాలని చెప్పి అందరికీ కూడా షోకాజ్ నోటీసులు, బాధ్యులు అని చెప్పి మేము ఎవరినైతే అనుకుంటున్నామో వాళ్ళందరికీ కూడా షోకాజ్ నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. వాళ్ళ వివరణ తీసుకున్న తదుపరి నెక్స్ట్ ఎలా మూవ్ అవ్వాలి ఏంటి అన్నది మేము తీసుకుంటాం.
అమౌంట్ ఎంత మేడం?
కోటి ముప్పై ఏడు లక్షలు.
ఎంత మేడం బాధ్యతలు? ఎంతమంది బాధ్యతలు మేడం?
ఏడు మందికి మేము ఛార్జ్ మెమోస్ ఇచ్చేసాం.
ఛార్జ్ మెమోస్ ఇచ్చారు.
ఇచ్చేసాం.
ఇప్పుడు ఎంత జరిగిందంట మేడం పక్కదో అమౌంట్?